అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎవరైతే ఈ లిస్టులో పేర్లు ఉంటాయో, ఈ లిస్టులో పేర్లు ఉన్న వారికి మాత్రమే, అలాగే ఈ కార్డుకు సంబంధించిన లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, ఏం చేస్తే మీకు ఈ డబ్బులు వస్తాయి, ఏం చేస్తే మీకు ఈ డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. చాలామంది ఏంటంటే మనకు ఈ పథకాలకు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకోవడం కాకుండా కొంతమంది ఏంటంటే మనకు ఇవి చేసుకోకుండా వదిలేస్తున్నారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు అనమాట. మరి వారికి డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు నేను చెప్పినట్లు కనుక అప్లై చేసుకుని దాని ప్రకారం వచ్చినటువంటి లిస్టులో కనుక మీ పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఏం చేస్తే ఈ డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు షేర్ చేసిన తర్వాత మళ్ళీ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూసి మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి సర్వం కూడా సిద్ధమైపోయింది. ఇక cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే పలుసార్లు ఫలానా తేదీన డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పి జూన్ 12వ తారీఖు నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదలవుతున్నాయని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా మనకు జూన్ 12 నుంచి కూడా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చేశారు. రైతులందరికీ కూడా ఏ డబ్బులు ఏ విధంగా జమ చేయాలి ఏంటనేసి. మరి ఆ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చెప్తూనే ఉన్నారు, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి. ఇక చాలామంది రైతులు అయితే చేసుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు గుర్తింపు కార్డు ఏదైతే ఉందో, ఈ రైతు గుర్తింపు కార్డు అంటే భూధార్ అనమాట. అంటే మనకి ఏ విధంగా ఆధార్ కార్డు ఉందో ఆ విధంగా రైతులందరికీ కూడా భూధార్ అనమాట. ఈ భూధార్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఈ భూధార్ కార్డుకు సంబంధించినటువంటి లిస్ట్ అనేది రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మరి ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అంటే మీరు ఈ యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి కూడా అక్కడ మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ కార్డుకు వచ్చినటువంటి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వస్తాయి. కానీ వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు, ఛాన్సే లేదు. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి డబ్బులు ఎప్పుడో జమ కావాల్సింది. మరి ఇటువంటి కారణాలన్నిటి వల్ల కూడా ప్రభుత్వం ఏంటంటే వాయిదా వేస్తూ వచ్చి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ విధంగా ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అప్లై చేసుకున్నారు. ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఎవరైతే ఇప్పటివరకు అప్లై చేసుకోలేదో వారు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ప్రతి రైతు కూడా మూడు పనులు ముఖ్యంగా చేయాలి. ఈకేవైసీ చేయాలి, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. అలాగే మనకు భూధార్ కార్డు అంటే ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా ఏ రైతులు అయితే చేసుకుంటారో, ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది రైతులకు. మరొక వారం రోజుల్లో మనకి ఒక డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కానీ లేకపోతే వేరే విధంగా అయితే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేసుకోండి. మరి లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసిన గత వీడియోలో కూడా చెప్పాను నేను. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటివరకు పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 20 విడత డబ్బులను జూన్ 12వ తారీఖున విడుదల చేస్తుంది. 20 విడతతో పాటు పిఎం కిసాన్ 20 విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు వస్తాయన్నమాట. రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మనకు రైతులకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు తప్పకుండా ఇలా చేసుకుని యొక్క డబ్బులు అయితే పొందాలన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 19 విడతలో ఎవరికైనా రాకుండా ఉంటే, అంటే ఏదైనా సరే 17వ విడత కానీ 18వ విడత కానీ మీకు రాకుండా 19వ విడత కానీ రాకుండా ఉంటే గత సంవత్సరం విడుదల చేసినటువంటి 6,000 రూపాయలు మీకు రాకుండా ఉన్నా 6,000 రూపాయలతో పాటుగా ఇప్పుడు మళ్ళీ కూడా మీకు ఈ యొక్క 19వ విడతతో కలిపి 20 విడతతో కలిపి ఈ 3 విడతల డబ్బులు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇది చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు డబ్బులను అయితే తీసుకోవాలి. మీరు ఎప్పుడైతే తీసుకుంటారో ఇవన్నీ కూడా మీకు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ వారంలోనే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మరి డబ్బులు విడుదలవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదు, డబ్బులు వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, డబ్బులు అయితే రావట్లేదు ఎవరికి కూడా. మరి డబ్బులు రాకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అంటే చాలామంది గతంలో ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఈ కారణాల వల్ల, మరి ఇప్పుడు ఎటువంటి కారణాలు లేవు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు విడుదలకు అవకాశం కల్పించింది కాబట్టి ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలిస్తారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి వాటిని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని మీకు కనుక అర్హత ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులను అందిస్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి దాని ప్రకారం ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మీరు డబ్బులను అయితే పొందాలన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇప్పటికే మనకు అప్లై చేసుకున్న వారంతా కూడా ఒకసారి మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా అటవీ భూములు సాగు చేసే వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయాయి. కాబట్టి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా చాలా తొందరగా మీకు అందరికంటే ముందుగా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఎలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. తప్పకుండా ఇలాంటి మరింత సమాచారం కోసం మీరు ఎప్పటికప్పుడు మన వీడియోస్ని చూస్తూ మనకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింకు, అలాగే భూధార్ కార్డు అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. మరి తప్పకుండా అర్హుల జాబితాలో కూడా చెక్ చేసుకోండి. ఆ ఏపీ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకోండి, అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి. రెండిట్లో చెక్ చేసుకుని రెండిట్లో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి వెంటనే కూడా చెక్ చేసుకోండి. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే నేను చెప్పినట్లుగా మీ ఫోన్ ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.